Pawan Kalyan Pithapuram నుంచి అసెంబ్లీ స్థానానికి బరిలోకి దిగుతారా, లేదంటే కాకినాడ పార్లమెంటు స్థానానికి బరిలోకి దిగుతారా, లేదా కాకినాడ సిటీ అసెంబ్లీ స్థానం వైపు ఆయన చూపు పడిందా తాజాగా? ఈ విషయాన్ని ఏమన్నా అంతర్గతంగా దాస్తున్నారా? ఈ చర్చ కూడా నడుస్తుంది. ఎప్పుడైతే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని కాకినాడ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించారో ఆయన్ని ప్రకటించిన నేపథ్యంలోనే ఆయన మొత్తం ఇమీడియట్గా 7 నియోజకవర్గాలకు సంబంధించి పార్లమెంటు పరిధిలో ఉండే 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కార్యకలాపాలను, అలాగే ఈవేళ ఉమ్మడి మేనిఫెస్టో ఏదైతే ఉందో, అలాగే కూటమి యొక్క ఆలోచనల్ని, కూటమి సిద్ధాంతాలని, విధానాల్ని వీటన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడంలో వాళ్ళు చురుకైన పాత్ర పోషించాలి అంటూ ఆయనకి సూచించారు. అదే నేపథ్యంలో అవసరమైతే ఆయన స్వైప్ చేసుకుంటామని చెప్పారు. అంటే ఒకవేళ ఈయన పార్లమెంట్కి వెళ్ళాల్సి వస్తే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని అసెంబ్లీకి, ఈయన అటు వాళ్ళు ఇటు మార్చుకుంటామని చెప్పారు. ఇదే నేపథ్యంలో అది పిఠాపురం విషయంలో కాన్వర్జేషన్ జరిగింది. కానీ కాకినాడ సిటీ విషయంలో కూడా, ఎందుకంటే కాకినాడ రూరల్కి సంబంధించి ఆల్రెడీ పంతం నానాజీ కూటమి అభ్యర్థిగా ఉన్నారు, కురసాల కన్నబాబు అధికార పక్షం వైపు ఉన్నారు వైసీపీ అభ్యర్థిగా. కానీ ఇంకా కాకినాడ సిటీ అయితే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు వైసీపీ అభ్యర్థిగా ఆల్రెడీ ఫైనల్ అయిపోయారు కాబట్టి ఇంకా కూటమి అభ్యర్థి ఎవరు అనేది ఖరారు కాలేదు. అయితే పిఠాపురం నుంచి వర్మ గట్టి పట్టు పడుతున్నారు. వర్మను కాదని బరిలోకి దిగితే అక్కడ గెలవడం అసాధ్యమని గ్రహించిన Janasena అధినేత Pawan కళ్యాణ్ అవసరమైతే కాకినాడ సిటీ నుంచి బరిలోకి దిగాలని అనుకుంటున్నారు. ఎందుకంటే అది కూడా కాపు సామాజిక వర్గం ఉన్న ప్రాంతమే. కాకినాడ కానీ, కాకినాడ రూరల్ కానీ, పిఠాపురం కానీ, తుని కానీ, జగ్గంపేట కానీ, పెద్దాపురం కానీ, పత్తిపాడు కానీ, వరుసగా ఇవన్నీ కూడా కాపు బెల్ట్లే. ఒక రకంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులే. అలాగే వైసీపీ కూడా ఒక కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి మినహాయిస్తే మిగిలిన అన్ని చోట్ల కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల్ని బరిలోకి దింపారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ ఎలాగా చంద్రశేఖర రెడ్డి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఎక్కడ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన Pawan కళ్యాణ్ కనుక నేరుగా బరిలోకి దిగితే, పైగా ఆయన మీద ఒక సవాల్ కూడా ఈయన చేసి ఉన్నారు, ఖచ్చితంగా ఆయన్ని ఓడిస్తానని, ఆ సవాల్ సాధించినట్టు అవుతుంది. అలాగే ఈయన విజయం సాధించినట్టు అవుతుంది. ఒకవేళ ఈయన కాకినాడ నుంచి బరిలోకి దిగితే ఖచ్చితంగా వర్మ సపోర్ట్ ఉంటుంది. అలాగే ఒక పక్క తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ సపోర్ట్ ఎలాగా బలంగా ఉంటుంది ఆర్థికంగా కానీ సామాజిక వర్గ పరంగా కానీ, అలాగే మిగిలిన వాళ్ళ సపోర్ట్ కూడా ఉంటుంది. కాపు సామాజిక వర్గాన్ని కూడా తన వైపుకు తిప్పుకునే అవకాశం ఉంటుంది అనేది. సో మరి అది ఎంతవరకు కరెక్టో, నిజంగా కాకినాడ సిటీ నుంచి ఆయన ఆలోచన ఏమైనా చేస్తున్నారా? ఇది కేవలం స్పెక్యులేషన్ మాత్రమేనా? చూడాలి.